బాహుబలికి సంబంధించిన విషయాలే కాదు, అందులో నటించిన నటీనటులు కూడా ట్రెండ్ అవుతున్నారు ఇప్పుడు. కాంతా సినిమాతో రానా లైమ్ లైట్లోకి వచ్చేస్తే కల్కి టూతో డార్లింగ్ ప్రభాస్ పేరు వైరల్ అవుతోంది. అయితే రేపో మాపో ప్రభాస్తో పాటు అనుష్క పేరు కూడా ట్రెండ్ కావడం ఖాయం. అది కూడా కల్కి టూతో ముడిపెట్టి. పాన్ ఇండియా రేంజ్లో ఫేమ్ తెచ్చుకోవడానికి అనుష్కకు ఇంకో అవకాశం దక్కినట్లేనా? మాట్లాడుకోబోయే విషయమేంటో మీకు లైట్గా అర్థమైనట్టేగా, ఏమంటారు? మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
ప్రభాస్ అనుష్కను రీల్ లైఫ్లోనే కాదు రియల్ లైఫ్లోనూ కలిసి చూడాలనుకునే అభిమానుల సంఖ్య కోకొల్లలు. అయితే రీసెంట్గా అనుష్క నెమ్మదిగా స్క్రీన్కి దూరం అవుతుండటంతో ఇక కలిసి సినిమాలు చేస్తారని కూడా ఊహించడం మానేశారు జనాలు. అయితే ఇక్కడే ఒక స్వీట్ న్యూస్ వినిపిస్తోంది కల్కి టూ యూనిట్ నుంచి. దీపికా పదుకోన్ కల్కి టూ నుంచి వైదొలిగారు. మరి పాన్ ఇండియా రేంజ్లో పాపులర్ నటి ఆ రోల్లో ఎవరు కనిపిస్తారనే చర్చ జోరుగానే సాగింది. వాళ్ళు వీళ్ళు ఎందుకు, మన స్వీటీ శెట్టి ఉండగా అని ఫిక్స్ అయ్యారట నాగశ్విన్. కల్కిలో సుమతి రోల్కి అనుష్కనే అప్రోచ్ అయ్యారట నాగి. ప్రభాస్తో అనుష్క మళ్లీ కనిపిస్తారనే థాట్ సంతోషాన్ని పంచుతోంది డార్లింగ్ ఫ్యాన్స్లో. మళ్లీ చూడమేమో అనుకున్న కాంబో కనిపిస్తుందంటే ఆ మాత్రం ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా అంటున్నారు. ఆ మధ్య సోషల్ మీడియా నుంచి కూడా అనుష్క బ్రేక్ తీసుకున్నారు. ఇక ఓన్లీ సినిమాల మీదే కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నాను అంటూ అనుష్క పోస్ట్ పెట్టినప్పుడు ఈ రేంజ్ సస్పెన్స్ ఉంటుందని ఎవరూ ఊహించలేదు. అతి త్వరలోనే వీరిద్దరిని స్క్రీన్ మీద చూడాలనే ఇంట్రెస్ట్ జనాల్లో క్రియేట్ అయింది. క్రేజ్ని క్యాష్ చేసుకోవడంలో ముందుండే నాగి ఈసారి ఏం ప్లాన్ చేస్తారోననే ఆసక్తి మాత్రం మెండుగానే కనిపిస్తోంది.